రైతు సోదరులకి నమస్కారం. నా పేరు వెంకట్. నేను ఫామ్టెక్ అగ్రిసీడ్స్ కంపెనీ తరపున మన చింతపల్లిపాడు గ్రామం రావడం జరిగింది. ఇక్కడ చిన్ మన చింతపల్లిపాడులో ఫామ్టెక్ అగ్రిసీడ్స్ వారిది విశ్వ అనే మిరప విత్తనం వేయడం జరిగింది. కంట్రక గ్రామం నుండి కొంతమంది రైతులు రావడం జరిగింది ఇక్కడికి. ఎలా ఉంది అనేది ఆ యొక్క రైతు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నా పేరు గంగయ్య అండి. కండ్రికం అది ఫిరంగిపాడు మండలం నుంచి అచ్చంపేట వచ్చాము.
ఓకే. అచ్చంపేట దగ్గర చింతపల్లి గ్రామం.
చింతపల్లి గ్రామం వచ్చామండి. ఇస్పాని విత్తనం చూద్దాం రమ్మంటే వచ్చామండి.
ఓకే.
విత్తనం ఉంది సూపర్ అండి. కాపు కానీ రంగు కానీ సైజు కానీ బాగుంది.
మొక్క సైడ్ బ్రాంచెస్ రావడం ఎలా అనిపించింది మీకు?
గ్రోత్ బాగుందండి.
గ్రోత్ కానీ?
గ్రోత్ బ్రహ్మాండంగా ఉంది. పూత బాగా గండు పూత,
ఓకే.
సైడ్ కొమ్మలు కూడా బాగుంది. బాగా హైట్ కూడా పెరిగింది, కాసు కూడా పెరిగింది.
మీకు కాపు కాసిన తర్వాత కొన్ని కొన్ని రకాలు ఏమవుతాయి అంటే లావు రకాల్లో గ్రోత్ అనేది పూర్తిగా ఆగిపోద్ది.
దీనికి ఆగలేదండి అట్లా.
దీనిలో ఆ లక్షణం ఏమైనా గమనించారా?
దీంట్లో లేదండి అది అది లేదు.
ఓకే.
కాయ మచ్చ కూడా లేదండి.
ఓకే. తాలు శాతం అనేది
తాలు శాతం కూడా చాలా అసలు లేదు. చేను మొత్తం కాయ కాపాడాలి చేను పడింది.
రంగు రంగు ఎలా అనిపించిందండి మీకు?
రంగు సూపర్ అండి.
రంగు మాత్రం సూపర్, మంచి రేటు పడుద్ది అనుకుంటున్నారా?
మార్కెట్లో సూపరు. మంచి రేటు పడింది.
ఈ నల్లి దోమకి తట్టుకునే విత్తనం.
ఓకే.
నల్లికి దోమకి కొంచెం బొబ్బరికి బాగానే తట్టుకుంటుంది.
ఓకే.
తట్టుకుని మేము వేస్తామండి, రెండు మూడు ఎకరాలు వేస్తామండి.
ఎన్ని ఎకరాలు వేస్తారు మీరు? రెండు మూడు ఎకరాలు వేస్తారా? వేస్తారా వచ్చేటి రకాన్ని?
వేయాలనుకుంటున్నామండి.
మీరైతే దూరం నుంచి వచ్చారు కదా, వచ్చినందువల్ల సాటిస్ఫై అయినా ఇక్కడ ఫీల్డ్ చూసి?
దూరం నుంచి వచ్చాం. బాగానే ఉందండి. Number one.
చూడదగ్గది ఏదగ్గ విత్తనం విశ్వమైన విత్తనం
చెప్తారా రైతులకి?
చెబుతామండి, చెబుతాము.
ఏదగ్గది.
శివుని వేస్తారు, నేను వేద్దాం అనుకుంటున్నాం. బాగానే ఉందండి విత్తనం,
ఓకే. రైతులందరూ ఇబ్బంది ఏం లేదంటారు ఇలాంటి రకాన్ని వేసుకుంటే?
ఇబ్బంది లేదు. ఇలాంటి రకాలు వేసుకుంటే ఇబ్బంది లేదు. ముందు ఏంటంటే అండి, కొంత పండిస్తున్నాం. పండించి కొంత ఒక విత్తనం ఏంటంటే తాలు ఎక్కువ అవుతుందండి.
తాలు అవుతుంది. ఓకే.
ఇప్పుడు దీంట్లో ఇది బాగా మెయిన్ అండి. తాలు లేదు.
తాలు అనేది లేదంటారు.
ముందు చెట్టు సగానికి పడింది, కానీ మచ్చ ఏడా లేదు, ఒక మచ్చ కూడా లేదు కాయకి.
అదేలేండి.
అదే ఏ రీతనం ఏ రీతనం కనుకైతే అంత మచ్చగా ఉండేదండి.
ఓకే. రైతులు చెప్తారుగా గట్టిగా అయితే.
ఓకే, చెప్పడం అనుమానం లేదండి. చెబుతాం, వేద్దాం అనుకుంటున్నాం మేము కూడా.